జాతీయ చేనేత దినోత్సవానికి ముఖ్యమంత్రి గారు వచ్చేసినందుకు మా అందరి వ్యూవర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్టేజీ మీద ఆసీనులైన పెద్దలందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా చేనేత యొక్క సమస్యలు గ్రహించి మీరు జిఎస్టీని మేనిఫెస్టోలో పెట్టి మా చేనేత యొక్క స్థితిగతులు తెలుసుకొని ఫైవ్ పర్సెంట్ రియంబర్స్మెంట్ ఇస్తా అన్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ, ఒక్కసారి అందరూ మన చేనేత కార్మికులందరూ కూడా ఇంకొక సమస్య కూడా నెరవేర్చారు సార్. అలాగే టూ హండ్రెడ్ యూనిట్స్ మా చేనేత కార్మికులందరికీ మీరు గ్రహించి ఇస్తున్నందుకు మరి ఒక్కసారి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఇంకా సమస్యలు ఉన్నాయి సార్. మాకు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వైవర్ ఇచ్చారు సార్, రుణమాఫీ అని క్యాష్ క్రెడిట్ జీవో కూడా ఇష్యూ చేశారు. దాన్ని తర్వాత వచ్చిన వాళ్ళు ఇవ్వలేదు సార్. అలాగే చేనేత సహకార సంఘాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి సార్. అది మొత్తం కూడా నలభై ఆరు కోట్ల రూపాయలు ఉన్నది సార్. అది ఒక తమ దృష్టికి తీసుకొచ్చి ఆ రోజు జియో ఇచ్చున్నాం. అది ఇస్తే వీవర్కి స్థితిగతులు మార్చుకొని మా సంఘాలు కూడా అదనంగా డెవలప్ అవడానికి అవకాశం ఉన్నది. చిన్న అమౌంట్ సార్, నలభై ఆరు కోట్లు, రాష్ట్రం మొత్తం కలిపినా కూడా నలభై ఆరు కోట్లు. అది దయించి మీరు మా చేనేత సహకార సంఘాలకి చేయించవలసిందిగా మీకు తెలియ ప్రార్థించుకుని సార్. ఇంకొకటి సార్, సంఘాలకి సొంతంగా ఒక్క సైటు ఇప్పుడు వరకు అర్బన్లో ఉన్నాం సార్, మంగళగిరి చిన్న చిన్న గదుల్లో సొంతంగా పనిచేసుకోవాలంటే ఎవరికి కూడా స్థలాలు లేవు సార్. ఒక కామన్ షెడ్గా పెట్టి వీవర్స్ అందరికీ సంఘాల తరపున ఒక సైట్ ఇప్పించి అందరం కలిసి అక్కడే పనిచేసుకునేట్టు ఆ యొక్క సాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఓకే.
చీరాల వ్యవస్థ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. ఎందుకనగా సార్, రెండు వేల పద్దెనిమిదిలో కృష్ణమోహన్ ఆధ్వర్యంలో మీరు చీరాలు ఇచ్చేశారు సార్. జా మాకు చేనేత కార్మికులకు ఆ రోజు కనుల పండగ, పెద్ద పండగ అనమాట. మళ్ళా ఈ రోజున కూడా అనౌన్స్మెంట్ చేశారు సార్. మా చీరాల ప్రజలంతా, వ్యూవర్స్ అంతా ఇవాళ మీకు రుణపడి ఉంటారు సార్ చేనేత దినోత్సవం సందర్భంగా. సార్ ఏం లేదు సార్, మన సొసైటీ మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు, యార్న్ సబ్సిడీ వచ్చాయి సార్. ఇప్పుడు ఈ క్రితం ఐదు సంవత్సరాల నుంచి ఏం లేవు సార్. దానికి తోడు మాకు కరోనా ఒకటి వచ్చి మా వీవర్స్ అంతా అతలకుతలంగా ఉన్నారు సార్, దయనీయ స్థితిలో ఉంది సార్. కాబట్టి మీరు మళ్ళీ మీరు తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు, రుణమాఫీలు, మా మా పావలా వడ్డీలు, మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేసి చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్ ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్లనే మా డ్వా మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పావలా వడ్డీలు కట్ట కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.